శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామరాజ్యం. రామరాజ్యం నందు ప్రజలందరూ తమ తమ వర్ణాశ్రమ నియమాలు అనుసరించి ధర్మతత్పరులై ఉన్నారు. వేదమార్గాన సంచరించి సుముఖులై ఉన్నారు. భయము, రోగము, శోకము అనేవి వారికి తెలియదు. శ్రీరాముని పాలనాన ఎవరు దైవిక, దైహిక, భౌతిక తాపత్రయాలకు లోను కాకుండరి. జనులెల్లరూ పరస్పర ప్రేమానురాగాలతో వేదోక్త నీతి మార్గ తత్పరులై తమ తమ ధర్మాలు నిర్వహిస్తున్నారు. ధర్మం నాలుగు పాదాలపై పరిపూర్ణంగా నడుస్తున్నది. స్వప్నంలో అయినను పాపమనేదే కానరాకుండను. స్త్రీ పురుషులు రామభక్తిలో లీనమై ఉండిరి. రామానుగ్రహమున అయోధ్యావాసులందరూ పరమపదానికి పాత్రులై ఉండిరి. ప్రజలెవ్వరూ అకాల మృత్యువుకు గురి కాకుండిరి. ఎవ్వరికి ఎట్టి బాధలు లేకుండెను. అందరి శరీరములను స్వాస్థ్యము, సౌందర్యము కలిగి ఉండెను. రామరాజ్యాన దరిద్రులు, దీనులు, దుఃఖితులు, మూర్ఖులు, శుభ లక్షణహీనులు ఏమాత్రమూ లేరు. అందరూ దంభరహితులై ధర్మపరాయణులై పుణ్యాత్ములై ఉన్నారు. స్త్రీ పురుషులెల్లరూ నీతి నిపుణులు, గుణవంతులు, గుణములను సముచితంగా ఆదరించేవారు. వారు పండితులు, జ్ఞానులు, కృతజ్ఞులు, కపటం నెరుగనివారు. కాకభుసుండి పలుకుచున్నాడు, పక్షిరాజా వినుము. రామరాజ్యమందు చేతనాచేతన జగత్తులోని కాలకర్మ స్వభావ గుణ జనితములైన దుఃఖములెవ్వరినీ బాధింపకుండెను. సప్త సముద్రముల మధ్య గల భూములన్నింటికి కోసలపతి శ్రీ రఘునాథుడే ఏకఛత్రాధిపతిగా ఉండెను. భగవంతుని ప్రతి రోమమందు అనేక బ్రహ్మాండాలున్నవి. అట్టి ప్రభువుకు సప్త సముద్రముల అయిత సప్తద్వీపములకై అధికారముండుట, సప్త సముద్ర వలయిత సప్తద్వీపములపై అధికారముండుట గొప్ప కాదు. పైగా ప్రభుమహిమ ఎరిగిన వారికి ఇట్లు వర్ణించి చెప్పుట స్వల్ప విషయంగా కనిపిస్తుంది. కానీ గరుడ, ఆ రాముని మహత్వం నెరిగిన వారికి కూడా ఈ లీలలపై ప్రేమాధారములుండను. ఈ మహిమను తెలుసుకొనుట వలన కలుగు ఫలం ఈ లీలలు అనుభవించుటయే అని సంయమీంద్రులు నుడువుదురు. రామరాజ్యమందలి సుఖ సంపదలను శేషుడును సరస్వతీదేవియు వర్ణింపజాలరు. అచటి స్త్రీ పురుషులందరూ ఉదారులు, పరోపకారులు, బ్రాహ్మణ చరణములు సేవించువారు. పురుషులు ఏకపత్ని వ్రతులు, స్త్రీలు త్రికరణ శుద్ధిగా పతిహితమునకై పాటుపడువారు. శ్రీరామచంద్రుని పాలనలో దండము సన్యాసుల చేతులలోనే ఉండేది. భేదము అను పదం కేవలం వర్తక సమాజములలో రాగతాళముల యందే వినబడుచుండేది. జయము అను పదం కేవలం మనస్సును జయించుట అను సందర్భమున మాత్రమే ప్రయోగించేవారు. వనములలోని వృక్షములు అన్ని కాలముల యందు పుష్పఫల భరితములై ఉండెను. ఏనుగులు సింహములు పరస్పర వైరములు మాని ప్రేమతో మసులుకొనుచుండెను. పక్షులు వన్యమృగములు సహజ వైరములు మరిచి నిర్భయంగా కలిసిమెలిసి తిరుగుచుండెను. పక్షులు మధురంగా కూయుచుండెను. నానావిధ పశు సమూహములు భయరహితంగా సంచరించుచు ఉల్లాసముగా ఉండెను. శీతల మంద సుగంధ పవనములంతటినూ వీచుచుండెను. భ్రమరములు పుష్పక పుష్పకరంద పానములచే మత్తిల్లి ఝుంకారములు చేయుచుండెను. లతలు వృక్షములు కోరినంతనే తేనెలు కురియుచుండెను. గోబృందములు సమృద్ధిగా పాలనిచ్చుచుండెను. భూములు పాడి పంటలతో తులతూగుచుండెను. త్రేతాయుగంలో కృతయుగ లక్షణాలు ప్రత్యక్షమగుచుండెను. సమస్త జగత్తుకు ప్రభువైన శ్రీరాముడు సాక్షాత్తుగా ఆ పరమాత్మయే అని ఎరిగి పర్వతములు అనేకములైన మణులను ఒసగుచుండెను. నదులన్నీ ఉత్తమ శీతల నిర్మల సుఖప్రదములైన మధుర జలములతో ప్రవహించుచుండెను. సాగరములు నదులన్నీ ఉత్తమ శీతల నిర్మల సుఖప్రదములైన మధుర జలములతో ఉండెను. సాగరములు తమ పరిధిలో నుండి మనుషులకై తీరములయందు రత్నములు చేర్చుచుండెను. తటాకములన్నీ కమలాలతో విలసిల్లుచుండెను. దశ దిశలయందు గల సర్వ ప్రదేశములలోనూ ఆనందం వెల్లివిరిసి ఉండెను. శ్రీరామరాజ్యంలో చంద్రుడు తన చల్లని అమృత కిరణాలను పృథ్వీయందు అంతటను ప్రసరింపచేయుచుండెను. సూర్యుడు అవసరమగినంత వేడినే ఒసగుచుండెను. మేఘములు వలసిన మేరకు వర్షములు కురియుచుండెను. శ్రీరామచంద్ర ప్రభువు పెక్కు అశ్వమేధయాగాలు చేసి బ్రాహ్మణులకు అనేక దానములు ఒసగెను. ఆయన వైదిక మార్గ పరిరక్షకుడై ధర్మధురంధరుడై త్రిగుణాతీతుడై అలరారుచుండెను. ఐశ్వర్యాన శ్రీరామునికి ఇంద్రుడు కూడా సాటి కాజాలడు. సౌందర్యరాశి సుశీల వినయశోభిత అయిన సీతాదేవి సదా పతి మనస్సు నెరిగి ప్రవర్తించుచుండెను. దయానిధి అయిన శ్రీరామచంద్రుని మహిమను ఆమె ఎరుగును. శ్రీరాముని చరణ కమలాలకు ఆమె తన మనస్సును అంకితమునర్చి సేవించుచుండెను. గృహమున కుశలురైన సేవాపరాయణులైన పెక్కుమంది దాసదాసీజనులు ఉన్నను సీతాదేవి తన పతి సేవలను తానే నిర్వర్తించుకొనుచుండెను. కృపానిధి అయిన శ్రీరాముని ఆజ్ఞలను పాలించుచు ఆమె ఆయనకు సుఖానందములు గూర్చుచుండెను. సేవా విధులలో ఆమె మిక్కిలి సమర్థురాలు. గర్వం కానీ అహంకారం కానీ లేకుండా ఆమె కౌసల్యాదేవి మొదలగు అత్తగారులకు చక్కని సపర్యలు చేయుచుండెను. శివుడు పలుకుచున్నాడు, ఓ ఉమా, బ్రహ్మాది దేవతలకు పూజ్యురాలు, సంతతము అనిందిత దోషరహిత జగజ్జనని అయిన రమాదేవియే సీతాదేవి. దేవతలందరూ ఆమె కృపా కటాక్షాలు కోరుకొనుచున్నను ఆమె వారిని కన్నెత్తి అయినను చూడదు. అట్టి లక్ష్మీదేవి తన సహజ చాంచల్యములను కూడా మరిచి శ్రీరామచంద్ర ప్రభు చరణ కమలాల యందు అచంచల ప్రేమ కలిగి ఉండెను. సోదరులందరూ శ్రీరాముని పాదపద్మాలను మిగుల ప్రేమతో సేవించుచుండరి. కృపాలువైన ప్రభువు ఎప్పుడే ఆజ్ఞనిచ్చునో అని నిరీక్షించుచుండరి. శ్రీరాముడు కూడా సోదరులపై ఎంతేని అనురాగం కలిగి ఉండెను. వారికి అనేక రీతుల అనువగు నీతి మార్గములు బోధించుచుండెను. నగరవాసులు ప్రసన్న చిత్తములతో దేవతలకు దుర్లభమైన సౌఖ్యములను అనుభవించుచుండరి. శ్రీరామచంద్ర ప్రభు చరణములపై భక్తిని ప్రసాదించమని నిరంతరము వారు బ్రహ్మదేవుని ప్రార్థించుచుండరి. సీతాదేవికి లవకుశులు అని ఇరువురు కుమారులు ఉదయించిరి. వారు రణకోవిదులు, వినయానికి సద్గుణాలకు నిధానములు, అత్యంత సుందరులు, శ్రీరామునికి ప్రతిబింబములు. శ్రీరాముని సోదరులకు ఒక్కొక్కరికి ఇద్దరేసి కుమారులు కలిగి వారందరూ సుందరులు, సుశీలురు, సద్గుణ సంపన్నులుగా ఉన్నారు. ఓం శాంతి శాంతి శాంతి.